నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. ఈ అనంత విశ్వంలో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. చంద్రునిపై ఇల్లు కట్టుకునే స్థాయికి మనిషి ప్రయాణం కొనసాగుతున్నప్పటికీ ఛేదించలేని ఎన్నో సృష్టి రహస్యాలు చాలానే ఉన్నాయి. అలాంటి వాటిలో black hole కూడా ఒకటి. దీనినే కృష్ణబిలం అని కూడా అంటారు. భూమిని సైతం మింగేసే శక్తి వీటికి ఉంటుంది. ఈ black hole శక్తి నుంచి మన సూర్యుడు కూడా తప్పించుకోలేడు అంటే ఇది ఎంత శక్తివంతమైనదో మీకు అర్థమయ్యే ఉండాలి. ఇలాంటి black holes ఎన్నున్నాయో ఎవరికీ తెలియదు. ఎందుకంటే బ్లాక్ హోల్లో కాంతి కూడా కనిపించదు. మనం ఒక గ్రహాన్ని చూడాలన్నా దాని గురించి తెలుసుకోవాలన్నా దానిపై కాంతి కనబడితేనే తెలుస్తుంది. కానీ black hole చుట్టూ కాంతి అనేది ఉండదు. అందుకే black holes ఎక్కడ ఉన్నాయో కనిపెట్టడం చాలా కష్టం. అయితే మన మిల్కీవే గెలాక్సీలోనే కొన్ని black holes ఉన్నాయని శాస్త్రవేత్తలు కనిపెడుతున్నారు. ఆ black holes ఎక్కడున్నాయి, వాటి ప్రభావం మనపై ఉంటుందా ఉండదా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. black holes ఎక్కడున్నాయో తెలుసుకోవాలంటే అసలు అవి ఎలా ఏర్పడతాయో తెలుసుకోవాలి. black hole అనేది అంతరిక్షంలోని ఒక విచిత్రమైన శక్తి కేంద్రం. ఒక భారీ నక్షత్రం చనిపోయినప్పుడు అది పేలిపోయి చిన్న దట్టమైన నల్లని వస్తువుగా మారుతుంది. దీని గురుత్వాకర్షణ శక్తి ఎంత బలంగా ఉంటుందంటే కాంతి కూడా దాని నుండి తప్పించుకోలేదు. అందుకే మనం వీటిని నేరుగా చూడలేం. దీని సమీపంలోకి ఏది వచ్చినా తనలోకి లాగేసుకుంటుంది. ఇలాంటి black holes మన సౌర కుటుంబంలో రెండున్నాయి. భూమికి అతి సమీపంలో ఉన్న black hole పేరు గయా BH1. ఇది భూమి నుండి సుమారు 1560 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇక్కడ ఒక కాంతి సంవత్సరం అంటే కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించే దూరం అని అర్థం. అంటే ఒక సంవత్సర కాలంలో సుమారు 9.46 ట్రిలియన్ కిలోమీటర్లు కాంతి ప్రయాణించాలి. కాబట్టి 1560 కాంతి సంవత్సరాలు అంటే ఇది చాలా దూరం. ఈ black hole 2022లో గయా అని అంతరిక్ష టెలిస్కోప్ ద్వారా కనుగొనబడింది. ఇది ఒక నక్షత్రం చనిపోయి ఏర్పడిన స్టెల్లార్ మాస్ black hole. ఇది భూమికి ఎటువంటి హాని చేయలేదు. ఎందుకంటే మనకు చాలా దూరంగా ఉండటం వల్ల దాని ప్రభావం భూమి వరకు రావటం చాలా కష్టం. గయా BH1 కంటే పెద్ద black hole మన గెలాక్సీ కేంద్రంలో ఉంది. దీన్ని సాజిటేరియస్ ఏ అంటారు. ఇది భూమి నుండి సుమారు 26,000 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇది ఒక supermassive black hole. దీని ద్రవ్యరాశి సూర్యుడు కంటే 40 లక్షల రెట్లు ఎక్కువ. కానీ ఈ దూరం వల్ల ఇది మనకు ప్రమాదం కాదు. ఒకవేళ black holes భూమికి దగ్గరగా ఉంటే గ్రహాల కక్షలు అస్థిరమవుతాయి, నక్షత్రాల కదలికలు వింతగా ఉంటాయి.
అయితే మన సౌర వ్యవస్థలో ఒక చిన్న black hole దాగి ఉందని, అది నెప్ట్యూన్ అవతల చీకటిలో తిరుగుతోందని శాస్త్రవేత్తలు అనుమానిస్తున్నారు. దాని చిన్న చిన్న గురుత్వాకర్షణ వల్ల చిన్న చిన్న ఉల్కలను లాగేస్తోందని భావిస్తున్నారు. దీని శక్తి పెరిగితే అది భూమికి ప్రమాదంగా మారే అవకాశం లేకపోలేదు. కానీ ఇప్పుడు అది చిన్నగా ఉండటంతో పాటుగా భూమికి చాలా దూరంలో ఉంది. దానివల్ల ఇప్పుడే ప్రమాదం లేదు. భవిష్యత్తులో దాని శక్తి ఎలా ఉంటుందో ఊహించలేము. ప్రస్తుతానికైతే మన భూమి సురక్షితంగా ఉంది. మనకు వందల కాంతి సంవత్సరాలలో మాత్రమే black holes ఉన్నాయి. ఒకవేళ మనకు కనిపించకుండా మన సమీపంలో black holes ఉండి ఉంటే మనం దాని గురుత్వాకర్షణ ప్రభావాన్ని ఇప్పటికీ గమనించేవాళ్ళం. కానీ శాస్త్రవేత్తలు అలాంటి ఆధారాలను ఇప్పటి వరకు కనుగొనలేదు. ప్రస్తుతం శాస్త్రవేత్తలు black holes గురించి పరిశోధనలు చేస్తున్నారు. ఏదో ఒకరోజు మనం black holes గురించి పూర్తి సమాచారాన్ని మనిషి చేతుల్లోకి తీసుకుంటాం. అప్పుడు విశ్వం పుట్టుక, దాని పరిణామం గురించి పూర్తి అవగాహన వస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి black holes గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో స్పేస్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.